నమస్తే అండి, నేను పార్వతిని. ఇవాళ carrot halwa చేస్తున్నానండి. దాంట్లో కావాల్సిన carrot, పంచదార, పాలు, కిస్మిస్లు, జీడిపప్పు, నెయ్యి, ఇదిగోండి యాలక్కాయలు, ఒక 5-6 కాయలు యాలక్కాయలు, ఇదిగోండి 2 స్పూన్లు నెయ్యి వేసాను. ముందు జీడిపప్పు వేపుతానండి. జీడిపప్పు వేగింది కదండి, తీస్తున్నాను. ఇవి అయిపోయినాయి, తీసేస్తున్నానండి. carrot వేద్దాం. ఈ పచ్చి వాసన పోయేదాకా వేపుకుని తర్వాత పాలు పోయాలండి. ఇది నేతిలో చక్కగా మగ్గాలి.
చూసారండి, చక్కగా మగ్గిపోయింది carrot. ఇప్పుడు పాలు పోసుకోవాలి. carrot మగ్గింది కదా, ఇప్పుడు పాలు పోతాం. అరకిలో carrot అండి, అర లీటర్ పాలు పోసాను. మాకు అదే ఇంట్లో పాలేగా, అర లీటర్ పోసేసాను. పాలు ఎంత ఎక్కువ పోసుకున్న అంత టేస్ట్గా ఉంటుంది. ఆవిరి కొడుతుంది. చక్కగా పాలలో చూడండి ఎట్ట ఉడికిందో. ఎంతో రుచిగా ఉంటుందండి carrot halwa. కళ్ళకి కూడా మంచిది, హెల్త్కి మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా. అరకిలో carrot అండి, 300 పంచదార వేస్తున్నాను. అర లీటర్ పాలు పోసాను. తీపి ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. అర లీటర్ పాలు, 300 గ్రాముల పంచదార, అరకిలో carrot. ఇంకెక్కువ కావాలంటే ఇంకొక 100 వేసుకోవచ్చు. ఇదిగండి రెడీ అయిపోయింది. యాలకుల పొడి వేస్తున్నాను. లాస్ట్కి యాలకుల పొడి, జీడిపప్పు కిస్మిస్ అండి, dry fruits. Carrot halwa ready అయిపోయిందండి. కొలతల ప్రకారంగా అయితే అరకిలోకి అర లీటర్ పాలు పోసాను, 300 గ్రాములు పంచదార వేసానండి. చక్కగా తీపి సరిగ్గా సరిపోయింది. ఇంకెక్కువ తినేవాళ్ళు కొంచెం వేసుకోవచ్చు. carrot halwa ready అయిందండి. ఈ వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి.